ఆంగిరస అయశ గౌతమ త్రయారిష గౌతమ గోత్ర భువశ. అమ్మవారు ఆంగిరస గో ఆంగిరస మహర్షి మరి అయశ గౌతమ ఋషి వీరిద్దరు కలిసి త్రయా ఋషయ్య అంటారు. మరి గౌతమ గౌతమ గోత్రములు పుట్టింది అమ్మవారు. గౌతమ గోత్ర భువశ హస్తారోమ మహారాజ వర్మణో ప్రిం. వారి తాతగారి పేరు హస్తారోమ మహారాజు, వారు కూడా రాజులే. హస్తరోమ మహారాజు తాతగారు. వర్మణో నప్రీం స్వర్ణో మహారాజ పుత్రీం. మరి వారి యొక్క తాత స్వర్ణరోమ మహారాజు, ముత్తాత పేరు హస్తరోమ, మరి తాత పేరు స్వర్ణరోముడు. స్వర్ణరోమ మహారాజ పౌత్రీం జనకరాజ మహారాజ పౌత్రీం. మరి సీతాదేవి యొక్క తండ్రి గారి పేరు జనక మహారాజు. జనక మహారాజు యొక్క పుత్రిక సీతామాత. జనక మహారాజ వర్మణోపుత్రిం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక శ్రీ సీతాదేవి నామ్నీం. ఇప్పుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపిణైన లక్ష్మీ సరస్వతి మరి గాయత్రి అనగా దుర్గాదేవి స్వరూపమైన సీతమ్మ తల్లి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి ఇప్పుడు వేదిక మీద వధువుగా కూర్చొని ఉంది. సీతాదేవి కన్యాదార ముహూర్తకాలే సుముహూర్తో కన్యాం కనక సంపూర్ణ కనక.